మమ్మల్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైన పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ ఉదయకాల సమయంలో దేవుడు తన అమూల్యమైన వాక్యము ద్వారా మరొకసారి దర్శించునుగాక. ప్రియదైవజనగమ, యిర్మీయా గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఆరో మాట మరొకసారి ఈరోజు మనం చదువుకోవడానికి కృపనిచ్చినటువంటి దేవుడు ఆ వాక్యము ద్వారా మనలను దర్శించునుగాక. జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు అని చక్కని భరోసా ఇచ్చేటువంటి విలువైనటువంటి మాట. గత రెండు దినాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ మూడవ దినాన్ని మనం చూసినట్లయితే మరి వాక్యం సెలవిస్తుంది, ఆయన చేతిలో మనం ఉంటే కలిగేటువంటి మేలులు లేకపోతే జరిగే కార్యాలు ఏంటంటే, నిన్న మనం చదివాం సంకీర్తన భాగం పదహారు చివరి మాట చెప్తా ఉంది, ఆయన చేతిలో ఏమున్నాయంటే నిత్య సుఖములు కలవు అనేటువంటి మాట. మరొక మాటగా నూట నాలుగవ సంకీర్తన భాగం ఇరవై ఒకటో మాట ఎవరైనా చదవండి. నూట నాలుగు ఇరవై ఒకటో మాట నేను చదువుతున్నాను. సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొనజూచుచున్నవి. సింహపు పిల్లలు వేట కొరకు గర్జిస్తున్నాయి అనేటువంటి మాట అయినప్పటికీ వాటికి కూడా ఆహారము ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని చేతిలో నుండే మరి అవి ఆహారాన్ని తీసుకుంటున్నాయి, తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి, తీసుకొన జూచుచున్నాయి అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ప్రియదర్శనంగా మనము దేవుని చేతిలో ఉంటే మనకు నిత్య సుఖములు కలుగుతాయి అనేటువంటిది ఎంత నిజమో, మనం ఆయన చేతిలో ఉంటే నిత్యము సమృద్ధి కలుగుతుంది. అలాగే చెప్పాలంటే సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని దేవుడు మనకి దయచేస్తూ ఉంటాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు అన్నాడు కదా, ఆకాశ పక్షులను చూడండి, వాటిని పెంచి పోషించేటువంటి నేను మీకు నేను ఆహారాన్ని ఇవ్వలేనా, వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అని చెప్పబడుతున్నటువంటి మాటను బట్టి మరి అడవిలో జంతువులన్నిటికీ ముఖ్యంగా సింహపు పిల్లలకు కూడా మరి ఆహారము ఎవరి చేతిలో నుంచి వస్తుందంటే కేవలము దేవుని చేతిలో నుంచే వాటికి అనుగ్రహించబడుతుంది అనేటువంటి విషయాన్ని మరి మానవులుగా మనం గుర్తించినా గుర్తించకపోయినా సింహాలు గుర్తించి నేను వాక్యం చెప్తుంది, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొన జూచుచున్నాయి అనేటువంటి మాటను బట్టి దేవుడి చేతిలో కనుక మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన మనకేం చేస్తాడంటే సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని. ఒకటి ఆహారం మనకి ఫిజికల్గా అవసరం, ఆ ఆహారాన్ని దేవుడిస్తాడు. అలాగే మరి మనకి ఆత్మ సంబంధమైన ఆహారం అనేటువంటి వాక్యము కూడా మనకు అవసరం కాబట్టి ఆ వాక్యాహారాన్ని కూడా ఆయన సమృద్ధిగా మనకి పెట్టగలడు. కాబట్టి మనము దేవుని చేతిలో ఉండటం మనకి శ్రేయస్కరం. మూడో మాటగా మనం చూద్దాం మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో మాట. మత్తయి సువార్త పద్నాలుగు పంతొమ్మిది.
చాలండి, పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను, శిష్యులు జనులకు వడ్డించిరి అనేటువంటి మాట. ఇక్కడ సందర్భం మరి దేవుడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, మరి ఆయన అక్కడ కూర్చున్నటువంటి జనాలకి, ఆయన వాక్యాన్ని విన్నటువంటి ప్రజలకి వాక్యాన్ని చెప్పడానికి ముందు, ఆయన వాక్యం చెప్పిన తర్వాత వాటిని పంచడానికి ముందు ఏం చేశాడంటే వాటిని తన చేతిలోనికి స్వీకరించాడు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం కదండి. తీసుకుని వాటిని పైకెత్తి వాటిని ఆశీర్వదించి వాటిని విరిచి ఎవరికి ఇచ్చాడంటే శిష్యులకి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ రొట్టె దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆ ఐదు రొట్టెలు మరి మన జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఆయన చేతిలోనికి వెళ్ళినటువంటి రొట్టెలు ఏమైనాయి అంటే ఆశీర్వదించబడ్డాయి. ప్రియ దైవజనాంగమా, మనము గనక ఆయన చేతిలో ఉంటే మనం ఏమవుతామంటే నిత్యము ఆశీర్వాదకరంగా ఉంటాం. నేను చెప్పడానికి ఇష్టపడేటువంటి ఒక మాట ఏంటంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి పిలవలేదు, నిన్ను ఆశీర్వాదకరముగా ఉండడానికి పిలిచాడు. God doesn't call you to be blessing to bless but you to be blessing to many. నిన్ను ఆశీర్వదించడానికే దేవుడు పిలవలేదు, కానీ నిన్ను కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉంచడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. అబ్రహాంతో ఆయన చేసిన వాగ్దానం అదే, నిన్ను గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. నీవు కొంతమందికి ఎలా ఉంటావంటే ఆశీర్వాదకరముగా ఉంటావు. నిజానికి ఈరోజు మనము క్రీస్తు యొక్క రక్షణ అనేటువంటి భాగ్యాన్ని పొందుకున్నామంటే ఆ రక్షణ మనకి ఎవరి ద్వారా వచ్చిందంటే మరి క్రీస్తు ద్వారా వచ్చింది. ఆ క్రీస్తు మరి అబ్రహాము కుమారుడిగా పిలువబడ్డానికి ఇష్టపడ్డాడు. ప్రియ దైవజనాంగమా, మరి మనం దేవుని చేతిలో ఉంటే ఒకటి నిత్య సుఖాలను మనం అనుభవిస్తాం, రెండోది నిత్యము కూడా సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని మనం పొందుకోగలం, మూడోదిగా చూసినట్లయితే ఆయన మనల్ని నిశ్చయముగా ఏం చేసేవాడు అన్నాడంటే ఆశీర్వదించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మరి ఆశీర్వదించి వాటిని ఏం చేశాడంటే విరిచాడు అనేటువంటి మాటను కూడా మనం చూస్తున్నాం. మరి నిన్నటి కాల సమయంలో ఇర్మియా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం నాలుగు రెండో వచనాల్లో మనం చూసినప్పుడు కుమ్మరి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క మట్టి కుండగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అది విడిపోయిందని, విడిపోయినటువంటి దాన్ని మరలా పాత్రగా చేశాడని. నిజంగా మరి దేవుని చేతిలో ఉన్నంత మాత్రాన మనం విడిపోమని, ఆ అవకాశం లేదు, లేకపోతే అడు విడిపోమనడానికి అవకాశం లేదు, లేకపోతే మనం విఫలం అవ్వము అనడానికి అవకాశం లేదు. మనం విఫలమైనప్పటికీ, ఫెయిల్యూర్స్ మన జీవితంలో మనం చూస్తున్నప్పటికీ ఆయన చేతిలో కనుక మనం ఉన్నట్లయితే మనల్ని విరిచిన తర్వాత మరలా మనల్ని ఏం చేస్తారంటే కొంతమందికి ఆహారముగా, లేకపోతే కొంతమందికి ఆశీర్వాదకరంగా, కొంతమందికి పెట్టేటువంటి వారిగా దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఉంచడానికి ఇష్టపడతాడు. దేవుడి చేతిలో పడిపోయాము కాబట్టి ఇంకా శ్రమలు రావు అనడానికి అవకాశం లేదు. శ్రమలు దేవుడే మనల్ని కొన్ని సందర్భాల్లో మరి అనుగ్రహిస్తాడు. వాటిని అనుమతించడం ద్వారా ఇంకా మనల్ని దీనత్వంలోనికి నడిపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దైవజనులు శుక్రవారం వచ్చిన దైవజనులు చెప్పారు కదా, ఆశీర్వాదకరముగా ఉండటం అంటే మరి ఇంట్లో అన్నీ సమృద్ధిగా ఉంటాయి అనేటువంటిది కాదు, కానీ దేవుని సన్నిధిలో ఎక్కువగా సమయాన్ని గడపడమే ఆశీర్వాదకరం. నిజానికి మనం దేవుని సన్నిధిలో ఎప్పుడు ఎక్కువ సమయాన్ని గడుపుతాం? అన్నీ సమృద్ధిగా ఉన్నప్పుడు గడుపుతామా? ఏదన్నా కాస్త లోటు వచ్చినప్పుడు గడుపుతామంటే నిజంగా ఫిజికల్గా మెటీరియలైజ్డ్గా మనకు కొన్ని తక్కువైనప్పుడు మనం నిజంగా ఎక్కువ భక్తిని చేస్తున్నామంటే మరి అదే శ్రేష్టమైనటువంటిది కదండి. మనకు అన్ని ఇంట్లో సమృద్ధిగా ఉండి భక్తి కనుక తగ్గిపోతే అది మహా ఘోరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అటువంటి భక్తిహీనమైనటువంటి సందర్భాల్లో మనం ఉంటున్నప్పుడు దేవుడు కనుక తన రాకడలో రెండవ రాకడలో వచ్చాడనుకోండి, మనం ఏమవుతామంటే విడిచిపెట్టబడతాం. విడిచిపెట్టబడుట బహుఘోరము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తాం. ఈరోజు ఆయన మాటలు వింటున్నటువంటి మనము ఒకవేళ విఫలమైనటువంటి పరిస్థితుల్లో, లేకపోతే నిరాశలో, నిస్పృహలో, నాకంటూ ఎవరు లేరు, ఇదేన స్థితిలో నుంచి నన్ను ఎవరు పైకి లేవనెత్తుతారు అనేటువంటి బాధతో కనుక మనం ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఆ జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారు. ఆ కుమ్మరి మరి ఆ జిగటి మన్నుకు చేసినట్టుగా నేను మీకు కూడా చేస్తాను. అంటే మరలా మిమ్మల్ని నేను ఒక రూపానికి తీసుకొని వస్తాను, మిమ్మల్ని నేను తిరిగి కడతాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని దీవెనకరంగా ఉంచుతాను అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన చేతిలో ఉన్నటువంటి రొట్టెలను ఆయన విరిచాడు. మరి ఆయన చేతిలోకి వచ్చిన తర్వాత మనల్ని కూడా కొన్ని సందర్భాల్లో ఆయన విరుస్తాడు. నిజానికి యోబు దేవుని చేతిలో లేడా అంటే ఖచ్చితంగా యోబు దేవుని చేతిలోనే ఉన్నాడు. ఏమండి, దేవుడు యోబుని చాలా ఉన్నతంగా ఆశీర్వదించాడు. మరి కొన్ని సందర్భాల్లో సాతానును అనుమతించాడు, మరి విరగ్గొట్టబడ్డాడు, నలగొట్టబడ్డాడు, ఏమంటే శోధింపబడ్డాడు. అన్ని రకాలుగా శారీరక శారీరకంగాను, పిల్లల విషయంలోనూ, ఆస్తి విషయంలోనూ అన్ని విషయాలు శోధింపబడిన తర్వాత మరలా యోబును దేవుడు అలాగే శాశ్వత కాలం విడిచిపెట్టాడంటే కాదు. వాక్యం చెప్తుంది, తను ఏదైతే పోగొట్టుకున్నాడో దాన్ని రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు. నిజానికి దేవుడు కొన్ని సందర్భాల్లో ఆయన చేతిలో ఉన్నప్పటికీ మనము విరగుగొట్టబడడానికి ఆయన అనుమతించినప్పటికీ అలాగే మనల్ని ఉంచేసే దేవుడు కాదు. కానీ మరలా తన జాలిని బట్టి, తన దయను బట్టి ఇంతకుముందు మనం కోల్పోయిన వాటికంటే రెండంతల ఆశీర్వాదాలతో ఆయన మనల్ని నింపేటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన చేతిలోనికి మనము వెళ్ళడానికి ఇష్టపడదాం. మరి నిన్న సమయంలో కొన్ని చెప్పినట్లుగా దేవుని చేతిలో ఉన్నాను అనడానికి నిశ్చయత ఏంటంటే దేవుడు చెప్పినది మనం చేయటమే. దేవుడి మాట మనం విని విడిచిపెట్టేవారిగా కాకుండా కానీ కాకుండా విన్న వాక్యానికి విధేయతను మనం చూపించినప్పుడు మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తాడు, you are the child of God, నువ్వు దేవుని కుమారుడు కుమార్తె అనేటువంటి విషయం మనకు అర్థమవుతోంది. అంతేకాదు, మనం ఆయన చేతిలో ఉన్నాం కాబట్టి మరి సింహపు పిల్లలకి ఆహారం ఇచ్చే దేవుడు మనకు కూడా ఖచ్చితంగా ప్రతిదినము కావలసినటువంటి అనుదిన ఆహారాన్ని ఆయన మనకి దయచేస్తాడు. ఆయన కుడి చేతిలో నిత్య సుఖాలు ఉన్నాయనేటువంటి వాగ్దానం మన జీవితంలో పనిచేస్తుంది. అలాగే మరి ఆయన రొట్టెలను ఎత్తి ఆశీర్వదించాడనేటువంటి మాట కూడా మన జీవితంలో మరి మనకి వర్తిస్తుంది. అయితే ఆశీర్వదించిన తర్వాత కొన్ని సందర్భాల్లో ఆయన విరగగొట్టినా విరగగొడతాడు. ఏమి చేసినప్పటికీ కూడా ఆయన చిత్తమే. అలాగని మనల్ని విరిచి విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ విరవటం ద్వారా మనం నలగొట్టబడటం ద్వారా అప్పుడు మాత్రమే ఇతరులకు మనం ఎలా ఉండగలమంటే ఆశీర్వాదకరంగా ఉండగలం, మరి దీవెనకరంగా ఉండగలం. కాబట్టి ఇతరులను దీవెనకరంగా ఉంచడానికి కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో కొన్ని కఠినమైన పరిస్థితులు, లేమి, అనారోగ్యము అనేటువంటివి దేవుడు అనుమతిస్తున్నాడు. ఆ అలాంటి పరిస్థితులు గుండా కూడా మనం వెళ్తున్నప్పుడు మనం శిరస్సు వంచి ఆయనకు అప్పగించుకొని, ప్రభా మీ చిత్తం వచ్చి మీ చిత్త ప్రకారంగా చేయండి అని చెప్పి ఆయన చిత్తానికి మనం లోబడినప్పుడు మరి అన్ని నామముల కంటే పైనామముగా యేసునామాన్ని చేసినట్లుగా ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జనుల కంటే ఆయన ఇంకా మనల్ని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తారు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రస్తుత దినాల్లో చాలామంది దేవుని నమ్ముకున్న తర్వాత చిన్నపాటి కష్టం వచ్చేసరికి ఈ దేవుని నమ్ముకున్న నా జీవితంలో ఏమీ మార్పు రాలేదని చెప్పి విడిచిపెట్టి వెనక్కి వెళ్ళిపోతున్నారు. బ్లాక్ స్లైడర్స్ అవుతూ ఉన్నారు. వారు దైవికమైనటువంటి ధారాళమైన సమృద్ధి అయినటువంటి దీవెనలకు వారు దూరం అవుతున్నారు. కాబట్టి విశ్వాస జీవితంలో అడుగుపెట్టినటువంటి మనము దేవుని చేతిలో ఉన్నామనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని చేతిలో ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో ఇంకా దేవుడు మనల్ని విరగ్గొడతాడు, నలగొడతాడు. తద్వారా కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని మన ప్రాణాత్మ శరీరమును దేవునికి అప్పగించి ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు వగు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించేటువంటి భాగ్యం మాకు దయచేసినందుకు వందనాలు. వచ్చిన బిడ్డలు మీరు దీవించిన, రాలేకపోయిన వారికి నీ సన్నిధికి రావాలనేటువంటి తపన, ఆవేదన, ఇదిగో తండ్రి భక్తి బీజాన్ని వారిలో మీరు కలుగు చేయండి. అగాపే సభ్యులందరూ కూడా ప్రతి వేకుజాం ప్రార్థనలను ఉందురుగాక. యవనస్తులు, చిన్నలు, పెద్దలు, ఇదిగో తండ్రి అన్ని రకాల వయసుల్లో ఉన్నటువంటి వారు నీ నిన్ను మొదటిగా వెతుకుదురుగాక. అట్టి కృప నీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. ఇదిగో తండ్రి, ఈరోజు వారు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో నీ సన్నిధి వారికి తోడుగా ఉండునుగాక. నీ శాశ్వతమైన ఆశీర్వాదాలకి వారు పాత్రులవుదురుగాక. ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.